అందరికీ నమస్కారం. నా పేరు రమ. కలహం మధురం ముప్పై తొమ్మిదవ భాగం, రచయిత మోక్ష గారు. మరి ఇప్పుడు ఎక్కడికి వెళ్తారు మీరిద్దరూ అని చాలా ఇన్నోసెంట్గా అడిగింది జాను. ఏముందిలే ఇంకా, మాకింకా ఏ బస్టాండో రైల్వే స్టేషనో గతింకా వేద్ ఫ్రెండ్ వెటకారంగా అన్నాడు. రే నువ్వు నోర్మి వేద్ తన ఫ్రెండ్ తల మీద టప్పీమని ఒకటేసి, వాడి గురించి నువ్వేం పట్టించుకోకు, మేం మా ఫ్రెండ్ గాడి ఇంటికి వెళ్తున్నాంలే అని బయటకు వస్తుంటే వేదు అని పిలిచింది జాను. హా అంటూ వెనక్కి తిరిగిన అతని చేతిలో డబ్బులు పెడుతూ ఇద్దరు వెళ్ళి బిర్యానీ తినండి అంది. ఆ డబ్బులు చూసి వేద్ ఫ్రెండ్ చిచ్చి అంటూ మొహం చిట్లించి, నేను ఆ ఉద్దేశంతో ఈ డబ్బులు ఇవ్వలేదు వేద్, పొద్దుట్నుంచి ఏమీ తినకుండా పనిచేస్తూనే ఉన్నారు కదా అంది జాను. ఆ ఏదైతేనేమి నీ మనసులో అసలు ఉద్దేశం ఇదే కదా, మొన్నటి వరకు ఇంటికి పనోళ్ళమే అనుకున్నాం, ఇప్పుడు ఈ డబ్బులతో మమ్మల్ని కూలీలను కూడా చేసేసావు నువ్వు అని తను మాట్లాడుతూ ఉంటే మధ్యలో వేద్ కల్పించుకొని, జాను మేం బయట ఏదో ఒకటి తినేస్తాంలే, కానీ మామయ్య వస్తున్నారు కదా ఆయనకి ఇండియన్ ఫుడ్ ఏదో ఒకటి ఆర్డర్ పెట్టు అన్నాడు. అది కాదు వేద్ అని తను ఏదో మాట్లాడిపోతే జాను ఇంకా నో మోర్ డిస్కషన్స్, మామయ్య వెళ్ళాక అని తను ఏదో మాట్లాడబోతుంటే జాను ఇంకా నో మోర్ డిస్కషన్స్, మామయ్య వెళ్ళాక కాల్ చేయి, నేను వెంటనే ఇంటికి వచ్చేస్తాను ఓకేనా అని తన ఫ్రెండ్ తీసుకుని బయటకు వచ్చేశాడు వేద్. వాళ్ళు వెళ్ళిన అర్ధగంటకి అన్నట్టుగానే సీతారాం గారు జాను దగ్గరికి వచ్చారు. ఆయనంటే చచ్చేంత భయం జానుకి. ఎప్పుడూ చదువు తప్ప వేరే ధ్యాస లేకుండా పెంచారు ఆమెను. ఎప్పటికైనా ఆయన వ్యాపార సామ్రాజ్యాన్ని ఆమె చూసుకోవాలన్నది ఆయన కల. అందుకే ఆమెను అంత క్రమశిక్షణగా పెంచారు ఆయన. డాడీ ఏంటి చెప్పా చేయకుండా వచ్చేశారు అన్న జానుకి సీతారాం గారు ఒక సీరియస్ లుక్ ఇచ్చి, నువ్వు కాలేజీకి ఎందుకు వెళ్ళలేదు అని అన్నాడు. మీరు వస్తున్నారని తెలిసి అంటూ నెమ్మదిగా తల వంచుకొని చెప్పింది జాను. వచ్చిన వాడు నిన్ను కలవకుండా అట్నుంచి అటే వెళ్ళిపోతానా అని ఇంకా ఏదో అనబోయి అతనే ఇంటి బ్యాక్ యార్డ్లో ఆరేసిన అబ్బాయిల బట్టలు చూసి నుదురు చిట్లించి అవేంటని అడిగారు. ఏమి డాడీ అంటూ ఆయన చూపును అనుసరించిన జాను బ్యాక్ యార్డ్లో దండానికి వేలాడుతున్న వేద్ బట్టల్ని చూసి అన్నీ క్లియర్ చేసి ఇవి తీయడం మర్చిపోయారా అని మనసులో అనుకుని, అవి డాడీ అవి పక్కింటి వాళ్ళవనుకుంటా, దండెం ఖాళీ ఉంటే అప్పుడప్పుడు వచ్చి ఇక్కడ ఆరేసుకుంటారు డాడీ అని అంది జాను. ఆడపిల్ల ఒక్కదానివే ఉంటావు, ఇలా పక్కింట్లో వాళ్ళు ఎదురింట్లో వాళ్ళు నీకేదైనా థ్రెట్ చేస్తే ఏంటి పరిస్థితి అంటూ గంభీరంగా అడిగారు ఆయన. నేను వాళ్ళకి అదే చెప్తామనుకుంటున్నాను డాడీ, కనిపించలేదు, కనిపించినప్పుడు చెప్తాను అంటూ అని ఆయనను డైవర్ట్ చేయడం కోసం డాడీ కాఫీ తాగుతారా అని అడిగింది. అని హెడ్ నోట్ చేశాడు ఆయన. ఈలోపు జాను లోపలికి వెళ్ళి అంతకు ముందే వేద్ కాఫీ కలిపి ఫ్లాస్క్లో వేసింది గుర్తుకొచ్చి దాన్నే కప్లో వేసి ఆయనకి ఇచ్చింది. అప్పటికే సోఫాలో కూర్చొని ఇల్లంతా పరికించి చూస్తున్న ఆయన జాను ఇచ్చిన కాఫీ సిప్ చేసి తన వంక చూసి, నీకు వంట రాదు కదా కాఫీ ఎలా పెట్టావు అని అడిగారు.
గతుక్కుమంది జాను. ఆయనకి ఏం సమాధానం చెప్పాలో కూడా తెలియలేదు. ఊరికే అరచేతులు నలిపేసుకుంటూ ఆయన చూసింది. సమాధానం చెప్పి తీరాల్సిందే అన్నట్టు చూస్తున్నారు ఆయన. అంటే ఇక్కడ కుక్ దొరకడం కొంచెం కష్టంగా ఉంది డాడీ, అందుకే కొంచెం వంట నేర్చుకున్నాను డాడీ అని చెప్పింది తడబడుతూ. నిన్ను ఇక్కడ పంపించింది చదువుకోమని, ముందు దాని మీద ధ్యాస పెట్టు, ఈ వంట పెంట అంతా సెకండరీ అన్నారు. ఆయన మాటలకి జాను దీర్ఘంగా నిట్టూర్చి సరే అని తలూపింది. ఆయన చెప్తుంది తన మంచికే అయినా ఎందుకు ఆయన చెప్పేది తన మనసు అంగీకరించలేదు. ఆయన కోసం లంచ్ బయట ఆర్డర్ పెట్టింది. లంచ్ చేశాక ఈవినింగ్ ఫ్లైట్కే ఇండియా స్టార్ట్ అయ్యారు ఆయన. ఆయన అలా వెళ్ళగానే గట్టిగా నిట్టూర్చి వేద్కి కాల్ చేసింది. ఆమె అలా కాల్ చేయగానే గంటలో తన ఫ్రెండ్తో కలిసి ఇంట్లో వాలిపోయాడు వేద్. ఏంటప్పుడే అంకుల్ వెళ్ళిపోయారా అంటున్న వేద్ కేసి ఇబ్బందిగా నవ్వి ఏదో బిజినెస్ మీటింగ్ ఉండొచ్చారంట, అది ఫినిష్ చేసుకుని వచ్చి నాతో ఒక గంట టైం స్పెండ్ చేసి వెళ్ళిపోయారని చిన్నగా చెప్పింది. ఈ రోజు కుండి రేపు వెళ్లాల్సింది కదా అంటూ డల్గా ఉన్న జానకి ఫేస్ చూసి ఏంటి అలా ఉన్నావు, అంకుల్ అప్పుడే వెళ్ళిపోయారనా అని అడిగాడు. లేదని కష్టంగా పెదాలపై ఒక నవ్వు పులుముకొని ఆకలిగా ఉంది అని అంది. ఆకలా? ఒక పదిహేను నిమిషాలు వెయిట్ చేయి, ఈలోపు నేను వాడు కలిసి వంట చేసేస్తానని తన ఫ్రెండ్ని కిచెన్లోకి లాక్కు వెళ్తుంటే వేదు వేదు పొద్దుటి నుంచి చాలా టైర్డ్ అయ్యావు, నేను ఏదైనా ఆర్డర్ పెడతానులే అంది జాను. సరే నీ ఇష్టం అని వేద్ అంటుంటే అదే చేత్తో రెండు చిల్డ్ బీర్ కూడా అన్నాడు వేద్ ఫ్రెండ్. రేయ్ అంటూ వేద్ గొంతు హెచ్చిస్తే, మామా చాలా రోజులై నాలుక తడారిపోయింది, కావాలంటే మనం తాగేటప్పుడు ఆ క్వీన్ విక్టోరియాని తను వాడుకుంటున్న నా రూమ్కి వెళ్ళి డోర్ లాక్ చేసేసుకోమని అన్నాడు. అతను అంటున్న విధానానికి అడుగుతున్న పద్ధతికి జాను నవ్వుకొని సరే ఆ బ్రాండ్లేవి నాకు తెలియదు, అవేవో మీరే ఆర్డర్ పెట్టుకుని నాకు ఒకటి ఆర్డర్ పెట్టండి అంది. డబ్బులు నీవే మరి అన్నాడు. హా అని అతన్ని చూసి నవ్వేసింది జాను. సాయంత్రానికి ఇంటి బ్యాక్ యార్డ్లో ఎత్తిన బీర్ బాటిల్ దించుకుంటే గటగటా తాగేస్తున్న జానును చూసిన వేద్ జాను అంటూ తన భుజంపై చెయ్యి వేసి చిన్నగా ప్రెస్ చేస్తూ ఏమైందని అడిగాడు. ఏమైంది అంటూ వేద్ కళ్ళలోకి చూస్తూ అడిగింది జాను. అంకుల్ వచ్చేలిన దగ్గర నుంచి you are not in a good mood, what happened అంటూ ఆమెను భుజానికి చేరేసుకుని ఆమె చేతిని తన చేతిలోకి తీసుకుని ఇప్పుడు చెప్పు ఏమైందో అని ఆమెను అనునయిస్తూ అడిగాడు. I don't know but Ved, ఈ రోజు మా డాడీ నన్ను ఎలా ఉన్నావని ఒక్కసారి కూడా అడగలేదు తెలుసా అంది. అర్థం కానట్టు చూశాడు Ved. He only needs a heirs to look after his business. నన్ను ఆయన వారసురాలిగా చూశారే కానీ ఆయన కూతురుగా ఎప్పుడు చూడలేదు అంది. రెండింటికి తేడా ఏంటన్నాడు. జాను విరక్తిగా నవ్వి చాలా తేడా ఉంది. ఇంటికి కాపలాగా కుక్కను తెచ్చుకొని దాన్ని మనతో పాటే ప్రేమగా చూసుకుంటాం. నా విషయంలో కూడా ఇంచుమించు అలాగే జరిగిందేమో వేద్ అని అంటూ వస్తున్న కన్నీటిని ఆపుకుని వెళ్తూ వెళ్తూ ఆయన ఒక మాట అన్నారు. నువ్వు కాలేజీలో థర్డ్ ప్లేస్లో వచ్చేదే అయితే నిన్ను మన దగ్గర ఏ లోకల్ కాలేజీలో వేసేవాడిని కదా అని. అందుకే నా నుంచి కావాల్సింది ఆయన కంపెనీని నడపగలిగే ఒక తెలివైన అమ్మాయి, కూతురు కాదు అని చెంపలని అంటిన కన్నీటిని తుడుచుకుంది.
వేద్ ఆమెను అనునయిస్తూ, పెద్దవాళ్ళు అన్నాక అలాగే ఉంటారు జాను. దానికి జాను విరక్తిగా నవ్వి, అంకుల్ నీకు కాల్ చేసిన ప్రతిసారి నిన్న ఆయన ఏం అడుగుతారు అని అంది. ఏముంటుంది అని తన ఫ్రెండ్ వంక జాను వంక చూస్తూ, ఏం చేస్తున్నావు, ఎలా ఉన్నావు, తిన్నావా లేదా అని అంతే కదా అన్నాడు వేద్. మరి నిన్ను అంటూ ప్రే ఫ్రెండ్ వంక చూసింది. నన్నైనా అదే అడుగుతారు అన్నాడు అతను. జాను వాళ్ళిద్దరిని మార్చి మార్చి చూస్తూ, ఇప్పటి వరకు మా డాడీ ఒక్కసారి కూడా నన్ను తిన్నావా అని అడగలేదు తెలుసా అంది. ఎందుకో ఆ మాట వాళ్ళిద్దరి గుండెల్లో గుచ్చుకుంది. ఆయన కాల్ చేసి నాతో మాట్లాడేది రెండు నిమిషాలు. ఆ రెండు నిమిషాల్లో ఆయన అడిగే టిపికల్ క్వశ్చన్స్, కాలేజ్కి వెళ్ళావా, ఎలా చదువుతున్నావు అని అంటూ వాటి మీద ఒక నిమిషం చర్చ. ఆ తర్వాత ఆయన బిజినెస్లో పడ్డ ఒడిదుడుకుల గురించి రెండో నిమిషంలో మాట్లాడతారంది. జాను ఇంట్లో పరిస్థితి ఏంటో అర్థమైన వేద్ ఇంకా అతని ఫ్రెండ్ కాసేపు నిశ్శబ్దంగా ఆమెను చూశారు. నేను ఎప్పుడైనా కింద పడితే తప్పటడుగు వేశానని నన్ను తిట్టారే తప్ప కింద పడినప్పుడు తగిలిన దెబ్బలకు ఎప్పుడూ మందు కూడా వేయలేదు. ఆయన అలా ఉండడం వల్లే కాలేజ్లో ఫస్ట్ ర్యాంక్ కోసం నేను ఇంత డిస్పరేట్గా ఉంది అని అన్నది. మరి అందుకేనా నన్ను కాలేజ్ నుంచి సస్పెండ్ చేయించింది అని నవ్వుతూ అడిగాడు వేద్. ఆ మాటకి జాను ఒక్కసారిగా బరస్ట్ అయిపోయి I'm sorry Ved అంటూ పక్కనే ఉన్న అతన్ని గట్టిగా హగ్ చేసుకుని ఏడ్చేసింది. కాసేపటికి వేద్ జానుని వీపు చుట్టూ చెయ్యేసి దగ్గరికి పొదవుకొని తనని ప్రేమగా అనునయిస్తూ ఏడవకన్నాడు. అంతకంటే ఆమెను ఓదార్చడానికి వేరే మాటే దొరకలేదు వేద్కి. ఈ ఖాళీలో రెండు బీర్ బాటిల్స్ ఖాళీ చేసిన వేద్ ఫ్రెండ్ మాత్రం మత్తుగా తూగుతూ, ఇన్నాళ్ళు నువ్వు రాణి రుద్రమదేవిలా మా మీద పెత్తనం చలాయిస్తుంటే నీ మీద కోప్పడ్డాను. కానీ నీ వెనుక ఇంత ఫ్లాష్ బ్యాక్ ఉందని తెలుసుకోలేకపోయాను. I'm sorry చెల్లి. మీ నాన్న కోరిక మేరకు నువ్వేదో ఒక రోజు కలెక్టర్వో డాక్టర్వో అవుతావు అని తూలుతూ మాట్లాడుతుంటే తన మాటలకి జాను వేద్ ఒకరి మొహం ఒకరు చూసుకొని నవ్వుకున్నారు. నవ్వుతూనే చెంపల కంటిన కన్నీళ్లు తుడుచుకుంటున్న జానుని దగ్గరకు తీసుకొని తడారిన ఆమె చెంపలపై పెదవులు వద్దుతూ, చూడు జాను, అందరూ వాళ్ళ ప్రేమని బయటకి ఎక్స్ప్రెస్ చేయలేరు. అంకుల్ కూడా ఆ కోవకు చెందిన వాళ్ళే. అంతేకాని ఆయనకి నీ మీద ప్రేమ లేక కాదు, ఆయన స్థానం నిన్ను చూడాలన్నది అని ఆయన కోరిక. అందుకు ఆయన నీ విషయంలో స్ట్రిక్ట్గా ఉన్నారేమో అని అన్నాడు. ఆ విషయం నాకు తెలుసులే, నువ్వేం చెప్పక్కర్లేదంది జాను. మరైతే ఇంకెందుకు ఆ ఏడుపు అన్నాడు. నేనేం ఏడవట్లేదు, కారుతున్న కన్నీటిని తుడుచుకుంటూనే చెప్తున్నా. జానుని మరొక్కసారి ముద్దాడి, ఇక్కడ దగ్గరలో నైట్ టైం బైక్ రేసింగ్ జరుగుతుందంట, వెళ్దామా అని అడిగాడు. హా వెళ్దాం అని అంది జాను. బైక్ రేస్కా అని జాను ఉత్సాహం చూసి షూర్ వెళ్దాం వేదు అంటూ వేద్ మెడ చుట్టూ చేతులు వేసి గట్టిగా చుట్టుకుంది జాను. సరే మరైతే వెళ్ళి ఆ డ్రెస్ చేంజ్ చేసుకునిరా అని ఆమెను లోపలికి పంపించాడు వేద్. కాసేపటికి టైట్గా ఒంటికి పట్టేసినట్టున్న టీషర్ట్ ప్యాంట్తో పైన ఒక డెనిమ్ జాకెట్తో బయటకొచ్చి, వేదు నేను రెడీ అంటున్న ఆమెను చూసి, ఓయ్ ఏంటిలా రెడీ అయ్యావు అని అడిగాడు వేద్. జాను అతన్ని క్యాజువల్గా చూస్తూ, బైక్ రేసర్స్ ఇలాగే రెడీ అవుతారు కదా వేదు అంది. ఆ మాటకి వేద్ బైక్ రేసరా అంటూ ఆశ్చర్యంగా చూసి, మనం రేసింగ్ చూడడానికి వెళ్తున్నాం జాను, రేస్ పార్టిసిపేట్ చేయడానికి కాదు అన్నాడు. వాట్ అంటూ ఆశ్చర్యంగా చూసి, నువ్వంటుంది నిజమేనా అంది జాను. హా అని హెడ్ నోట్ చిన్నగా చేశాడు. అది విన్న జాను బుంగమూతి పెట్టుకుని ఈ మాత్రానికే బైక్ రేస్ అంత పెద్ద పెద్ద పేర్లు ఎందుకు అంది. ఏమైందే ఇప్పుడు అని ఆమెను అనునయిస్తూ అడిగాడు. We have to participate in a bike race, అలా అయితేనే వస్తానంది మొండిగా. ఏంటమ్మా బైక్ రేసా? ఆమెను చూసి కళ్ళు పెద్దవి చేసి నన్ను చంపేయాలని డిసైడ్ అయ్యావా అన్నాడు. నీ గర్ల్ ఫ్రెండ్ కోరిక తీర్చలేకపోతున్నావు, ఇంకా నువ్వేండి ఏం లాభం అని వెటకారంగా అడిగింది జాను. అమ్మో అమ్మో అంటూ వేద్ తన గుండెల్ని బాదుకుంటూ ఈ లెక్కన రేపు పెళ్ళయ్యాక నేను ఏ మినపప్పో కందిపప్పో తీసుకురావడం మర్చిపోతే నన్ను గన్నేరు పప్పు పెట్టి చంపేస్తావు కదా అని అడిగాడు. జాను నవ్వు దాచుకుంటూ ఆబ్వియస్లీ అని భుజాలు ఎగరేసి ఇంతకీ తమరు రేస్లో పార్టిసిపేట్ చేస్తున్నట్టా లేనట్టా అని అడిగింది. అది కాదే, అంత స్పీడ్లో బైక్ డ్రైవ్ చేస్తూ స్కిడ్ అయి కింద పడ్డానే అనుకో, ఏ కాలో చెయ్యి విరిగి నా పరిస్థితి ఏంటే, అసలే మా నాన్నకి నేను ఒక్కగానొక్క కొడుకుని భయం నటిస్తూ చెప్పాడు. నాకు అదంతా తెలియదు వేదు, నువ్వు బైక్ రేస్లో పార్టిసిపేట్ చేయాలి, నీ వెనుక నిన్ను గట్టిగా హత్తుకుని నేను కూర్చోవాలి, అది కూడా ఇప్పుడే వెళ్ళాలి అని మొండిగా చెప్పి ఒకవేళ రేస్లో కూడా విన్ అయ్యావో నువ్వు ఊహించని గిఫ్ట్ కూడా ఇస్తానని కన్ను గీటింది జాను. తన ఎక్స్ప్రెషన్ ఆమె మాటల్లో గూఢార్థం గమనించిన వేద్ ముసిముసిగా నవ్వుకుంటూ రాణిగారు ఆర్డర్ వేశాక తప్పుతుందా అంటూ తన రూమ్కి వెళ్ళి వేరే డ్రెస్ వేసుకుని వచ్చాడు. రెడీ అయి వచ్చి ఇంకా ఏదో ఆలోచిస్తున్న వేద్ని ఏంటన్నట్టుగా కళ్ళెగరేసిన జాను కత్తి లేకుండా యుద్ధానికి ఎలా వెళ్ళేది, ఇప్పటికిప్పుడు బైక్ అంటే ఎలా అరేంజ్ చేసేదన్నాడు. ఏంటి ఈ వంకకు తప్పించుకోవాలని చూస్తున్నావా అంటూ ఓరకంట చూస్తూ మూడు కౌంట్ చేస్తూ మెల్లి మెయిన్ డోర్ వైపు ఓపెన్ చేసి బైక్ కీస్ని చేతిలో ఉంటాయి అని అంది. అబ్బో చాలా ఫాస్ట్గా ఉన్నావైతే అని నవ్వుకుంటూ వెళ్ళి డోర్ ఓపెన్ చేయగానే ఒక అతను వచ్చి వేద్ చేతిలో కీస్ పెట్టి వెళ్ళిపోయాడు. Harley Davidson new model bike అది. దాన్ని చూడగానే వేద్ జానును చూసి కళ్ళు పెద్దవి చేసి ఈ బైక్ ఎక్కడిది అని అడిగాడు. కంగారు పడకు, నీకోసం కొనలేదది, జస్ట్ రెంటల్ పర్పస్ మీద రేపొద్దునికి వచ్చి తీసుకెళ్లిపోతారంది. అది విన్న వేద్ నీరసంగా పెదవి విరిచి నేనింకా నా కోసం గిఫ్ట్ కొన్నావేమో అని అనుకున్నానన్నాడు. రేసులో విన్నవ్వు, నువ్వు ఎక్స్పెక్ట్ చేయని గిఫ్ట్ నీ ముందుంటుంది అని అంది జాను. ఆమె మాటలకి వేద్ చిన్నగా నవ్వుకొని సరే అంటూ బైక్ కీస్ తిప్పుతూ బయటకొచ్చి బైక్ స్టాండ్ తీసుకుని కూర్చుంటూ రా అని జానుని సైగ చేశాడు. జాను గువ్వలా ఎగురుకుంటూ వచ్చి వేద్ వెనక కూర్చొని అతన్ని గట్టిగా హగ్ చేసుకుంది. వేద్ తన చేతుల్ని ఇంకా గట్టిగా పెనవేసుకొని గట్టిగా పట్టుకో జాను, లేదంటే పడిపోతావన్నాడు. ఆ మాట కిలకిలా నవ్వుతుంటే వేద్ బైక్ స్టార్ట్ చేశాడు. రేసింగ్ ట్రాక్ దగ్గరికి వచ్చారు. బైక్స్ అన్నీ లైన్గా పేర్చి ఉన్నాయి. చాలా మంది బైక్ రైడర్స్ కూడా వాళ్ళలాగే తమ తమ గర్ల్ ఫ్రెండ్స్ ని వాళ్ళతో పాటే తీసుకొచ్చున్నారు. వాళ్ళందరినీ చూసి జాను నోరెళ్ల పెట్టి ఇంతమందిలో మనం గెలుస్తామా అని అడుగుతుంటే వేద్ హెల్మెట్ తీస్తూ మరైతే వెళ్ళిపోదామా అని అన్నాడు. నో నో అంటూ వదలకుండా వేద్ చేతిని పట్టుకొని ఇక్కడి వరకు వచ్చాక పార్టిసిపేట్ చేయకుండా వెళ్ళిపోతే బాగోదు అని అంటూ ఒక పక్కకి చేయి పెట్టి చూపిస్తూ అదిగో రిజిస్ట్రేషన్ అక్కడ అనుకుంటా అంది. వేద్ నుదురుత్తుకుంటూ వదిలేలా లేవు కదా నువ్వు అంటూనే ఆమెతో అడుగులు వేశాడు. రిజిస్ట్రేషన్ అయ్యాక రేసింగ్ రింగ్కి వెళ్లి లైన్లో నిలబడ్డారు అంతా వాళ్ళతో పాటే వేద్ కూడా.
వెనుక కూర్చున్న జాను చేతులు నడుము చుట్టూ గట్టిగా చుట్టుకొని, ఇదే నా యాక్సిలేటర్, నేను స్లో అయినప్పుడు నా స్పీడ్ రేట్ చేయాలి అని అన్నాడు కొంటెగా. గాల్లోకి మొదటిసారి గన్ ఫైర్ చేయగానే రేసర్స్ అందరూ బైక్ స్టార్ట్ చేసి పెట్టారు. రెండోసారి ఫైర్ చేయగానే అందరూ యాక్సిలేటర్ రేస్లో పెట్టారు. మూడోసారి ఫైర్ అవుతుండగానే అందరూ క్లచ్ వదిలి వాయు వేగంతో బైక్స్ ముందుకి కదిలించారు. వేద్ రేస్లో మొదటిసారి పార్టిసిపేట్ చేయడంతో అతనికి రూల్స్ పెద్దగా తెలియక అందరికంటే రెండు నిమిషాలు లేట్గానే స్టార్ట్ చేశాడు. ఆల్మోస్ట్ రెండు బైక్స్ మినహా మిగతా వాళ్ళందరికంటే వాళ్ళు వెనకే ఉండేసరికి జాను గట్టిగా వేద్ని చుట్టుకొని, వేదు we are at last, మనం ఓడిపోయేలా ఉన్నాం అంటూ ఆమె చెవి దగ్గరికి వచ్చి చెప్పింది. ఆమె మాటలు వింటుంటే వేద్లో ఓడిపోకూడదన్న కసి అంతకంతకు పెరిగిపోతుంటే జాను ఆ మాటన ప్రతిసారి తన బైక్ స్పీడ్ని కొంచెం కొంచెంగా పెంచుతూ అలా సగం రేస్ ఫినిష్ చేసుకొచ్చాడు. అప్పటికి ఇంకా సగం మంది కంటే ఎక్కువే వాళ్ళ ముందు ఉన్నారు. వేద్ బైక్ ఇంకాస్త స్పీడ్ పెంచాడు. అక్కడే రోడ్ కరువు తిరిగి ఉండడం గమనించిన జాను అదే టైంకి వాళ్ళకంటే ముందు వెళ్తున్న బైక్ అతను స్కిడ్ అయి పడిపోవడం, అతనికి దెబ్బలిన దెబ్బలు, రక్తం చుక్కలు ఎగిరి జాను మొహాన చిమ్మడం ఒకేసారి జరిగాయి. ఆ రక్తం చూశాక జాను గుండెల్లో సన్నగా భయం మొదలైంది. అప్పటికే వేద్ హై స్పీడ్లో బైక్ డ్రైవ్ చేస్తున్నాడు. ఆ రోడ్ కరువు దగ్గరికి వచ్చేసరికి జాను వేద్తో బైక్ స్లో చేయంది. స్లో చేస్తే రేస్ ఎలా గెలుస్తామని వేద్ అన్నాడు. ఆ స్పీడ్కి అంత చలిలోనూ జానుకి చెమటలు పట్టేశాయి. వద్దు వేదు అని ఆమె వేడుకుంటున్నా వినకుండా ఆ కరువు దగ్గర ఇంకా స్పీడ్తో వచ్చాడు. దాంతో బైక్ ఒక పక్కకు వాలిపోతే దాన్ని పూర్తిగా నేలకు రాసుకోకుండా ఆ కర్వ్ని దాటించాడు. కానీ అప్పటికే భయంతో కళ్ళు మూసుకున్న జానుకు అవేం తెలియదు. భయంతో గజగజ వణుకుతున్న అప్పటి వరకు ఫోర్స్గా తగిలిన గాలికి ఆగిపోయేసరికి బైక్ ఆగిందని అర్థమయ్యి కళ్ళు తెరిచూసింది. తను అలా కళ్ళు తెరవగానే ఒక్కసారిగా సెలబ్రేషన్ స్టార్ట్ అయ్యాయి అక్కడ. కంగ్రాట్స్ అంటూ అందరి అరుపులు. అయోమయంగా చూస్తున్న జాను మొహానికున్న హెల్మెట్ తీసి ఆమెను చూసి కళ్ళెగరేసి, జాను we won the match అన్నాడు గర్వంగా. Is it అని అంటూ ఇంకా నమ్మలేనట్టుగా చూస్తున్న జాను చెవి దగ్గరికి వచ్చి, మరి నా గిఫ్ట్ సంగతి అని అంటూ చిన్నగా కన్ను గీటుతూ అడిగాడు వే వేదు అంటూ ఇబ్బందిగా మెలికలు తిరుగుతుంటే కంగ్రాట్స్ బ్రో అంటూ ఒక్కసారిగా అక్కడ కోలాహలం మొదలైంది. మిగతా రేజర్స్ అందరూ వేద్ దగ్గరికి వచ్చి అతన్ని కంగ్రాచులేట్ చేస్తుంటే ఆ గుంపులో నుంచి నెమ్మదిగా తప్పుకుందామని పక్కకొచ్చిన ఆమె వెళ్లకుండా జాను చేతిని పట్టుకున్నాడు. ప్లీజ్ వేదు అంటూ ఇబ్బందిగా చూస్తూ అందంగా బ్రతిమాలుకుంది అతన్ని. నేను వదలనుగా. వేద్ అందంగా తల అడ్డం ఊపి లిసన్ గాయస్ అని గట్టిగా అరిచాడు. అప్పటికే అతన్ని చుట్టేసి అందరూ ఇంకా ఇంటికి వెళ్ళడానికి సిద్ధమైన మరికొందరు వెళ్లే వాళ్ళు ఆగిపోయి మరీ వచ్చి వేద్ని పూర్తిగా చుట్టేశారు. Thanks for all, నన్ను కంగ్రాచులేట్ చేసినందుకు అండ్ మిమ్మల్ని ఆపడానికి మరొక రీజన్ అంటూ తన చేతి నుంచి జారిపోవడానికి సిద్ధంగా ఉన్న జానును చూస్తూ, she is my girlfriend, she asked me to participate in bike race and win అయితే నాకు ఒక గిఫ్ట్ కూడా ఇస్తానంది. బట్ తనిచ్చే గిఫ్ట్ ఏంటో I don't know, but ఇప్పుడు నేనే తనకు ఒక గిఫ్ట్ ఇద్దాం అనుకుంటున్నానంటూ ఆమెను ఒక కుదుపులో దగ్గరికి లాక్కున్నాడు. తనేం చేయబోతున్నాడో అర్థమైన జానుకి గుండెల్లో కలవరింత మొదలైంది. వేదు ఇప్పుడేం వద్దు అంటున్న జానుకి వేద్ దగ్గరగా వచ్చాడు. ఒకరి ఊపిరి ఒకరికి తగిలేంతగా దగ్గరగా నిల్చున్నారు ఇద్దరు.
కిస్ హర్ అని అంటూ అక్కడున్న వాళ్ళందరూ కూడా గట్టిగా అరిచారు. వాళ్ళందరి మాటలు విన్న ఆమెకు గుండెల్లో ఇంకా భయంగా ఎక్కువైపోయింది. కోపం బాధ కలగలిపి ఆమె కళ్ళల్లో నీళ్లు కూడా తిరిగాయి. ఇంకా దగ్గరికి వచ్చి నిలబడిన వేద్ కళ్ళలోకే చూస్తూ వద్దు అని ఆమె తల అడ్డంగా ఊపుతుండగానే వేద్ తన ముందు మోకాలపై కూర్చొని I love you Janu అంటూ తన లవ్ని ఎక్స్ప్రెస్ చేశాడు. అప్పటి వరకు అతను ఏం చేస్తాడని కంగారు పడిన జాను అతను చెప్పింది వినగానే ఆ కోపం బాధ దూదిపింజలా ఎగిరిపోయి నవ్వుతూ ఒక పక్క కళ్ళ నుంచి కన్నీరు కారుస్తూనే లవ్ you Ved అని అంటూ తనని గట్టిగా హత్తుకుంది. కిస్ హర్ అంటూ అందరూ మళ్ళీ అరిచేసరికి వేద్ జాను కళ్ళలోకి చూశాడు. సిగ్గుతో తల వంచుకుంది జాను. వేద్ ఆమె నడుం చుట్టూ చేతిని వేసి దగ్గరికి లాక్కొని తన నుదుటిపై ముద్దు పెట్టాడు. ఈసారి జాను ఆశ్చర్యంగా చూసింది అతన్ని. ఏంటి బాస్, మంచి ఛాన్స్ మిస్ చేసుకున్నావన్నారు మిగతా వాళ్ళంతా. ఇప్పుడే కదా బాస్ ప్రపోజ్ చేసింది, తను ఇంకా నా లవ్ని యాక్సెప్ట్ చేయందే అని వాళ్ళని తప్పించుకొని తన ప్రైజ్ మనీ తీసుకుని జానుని తీసుకుని ఇంటికి వచ్చేశాడు. ఇంటికి రాగానే వేద్ వెళ్తుంటే జాను వెనక నుంచి వచ్చి అతన్ని గట్టిగా చుట్టేసింది. Thank you Ved అని అంటూ అతని మొహమంతా ముద్దులతో ముంచేస్తూ, నా కోసం ఎంత రిస్క్ తీసుకున్నావో నాకెంత భయం వేసిందో తెలుసా, నీకేదైనా జరుగుతుందేమోనని లవ్ you love you అంటూ మొహమంతా ముద్దులతో ముంచేస్తూ అతనికి ఊపిరి ఆడకుండా చేసింది జాను. అప్పటికి ఆల్కహాల్ మత్తులో ఉన్న వేద్ తను అలా ముద్దులు పెడుతుంటే అతనిలో ఒక్కసారిగా కోరికలు రాజుకుని జానుని దగ్గరగా లాక్కొని ఒక్కసారిగా ఆమె పెదాలు అందుకున్నాడు. ఆమెకు ఊపిరి అందనివ్వకుండా కాసేపు ముద్దు పెట్టుకుని రెండు నిమిషాలకి ఆమెను వదిలాడు. ఆబగా ఊపిరి పీల్చుకుంటూ సిగ్గుతో తల పక్కకి తిప్పేసింది జాను. వేద్ ఆమె మొహాన్ని చేతిలోకి తీసుకుని మరొకసారి తన పెదాలు అందుకోబోతుంటే వాటికి చెయ్యడ్డు పెట్టేసింది జాను. వేద్ కైపుగా ఆమె కళ్ళలోకి చూస్తూ గిఫ్ట్ అన్నావు అని మత్తుగా అన్నాడు. అతని కళ్ళలోకి చూసే ధైర్యం లేని జాను నెమ్మదిగా కళ్ళు వాల్చేసి, నేను ఇస్తానన్న గిఫ్ట్ ఇది కాదంది, నువ్వు నాకు ఏ గిఫ్ట్ ఇచ్చినా అది దీనికంటే తక్కువే అని జానుని గుండెలకు పొదువుకొని, అన్ని విషయాలను అంత బోల్డ్గా ఉంటావు కదా జాను, ఈ విషయంలో ఎందుకలా ముడుచుకుపోతున్నావు అని అడిగాడు. ఎందుకంటే అంటూ తలెత్తి సూటిగా అతని కళ్ళల్లోకి చూస్తూ చప్పున అతని నడుము మీద గిచ్చి అతనికి దూరంగా పారిపోయింది. జాను చేసింది గ్రహించిన వేద్ తేరుకొని ఆమె వెనుకే పరుగులంకించాడు. జాను కూడా అతనికి దొరకకుండా ఇంటి చుట్టూ పరిగెడుతుంటే వేద్ కూడా ఎక్కడ తగ్గకుండా ఆమెను అందుకునే ప్రయత్నం చేస్తున్నాడు. అలా ఇల్లంతా రౌండ్ చేశాక ఇంటి బ్యాక్ యార్డ్లో పరిగెడుతూ జాను కాలికి రాయి తగిలి కాలు స్లిప్ అయి ముందుకి పడబోతే వేద్ కూడా అలాగే రాయి కాలికి తగులుకొని ఆమె మీద పడ్డాడు. లేచే ప్రయత్నం కూడా చేసిన జానుకి ఆ అవకాశం ఇవ్వకుండా ఆమెను గట్టిగా చుట్టుకొని, తంతే బూరెల బుట్టలో పడడం అంటే ఇదే కదా జాను అని ఆమె పెదాలు అందుకునే ప్రయత్నం చేశాడు వేద్. అతను చేస్తున్న పనికి జాను భయంగా కళ్ళు మూసుకొని ఇబ్బంది పడడం గమనించిన వేద్ ఒక్క ఉదుటన ఆమె మీద నుంచి లేచాడు. అంత బరువు మీద నుంచి లేచేసరికి పెద్దగా భారం తగ్గినట్టు అనిపించి కళ్ళు తెరిచి చూసిన జానుకి పైకి లేచి ఒళ్ళు విరుచుకుంటున్న వేద్ని ఆశ్చర్యంగా చూస్తుంటే వేద్ తను పైకి లేవడానికి చేయందించాడు. సిగ్గుతో ముడుచుకుపోయి ఎటూ కదలలేక తల వంచుకొని చూస్తున్న జానుని బుగ్గపై ముద్దు పెట్టి, సరదాగా ఏడ్పించాలే జాను, నీ పర్మిషన్ లేకుండా I don't do anything అని ఆమె చెంపగిల్లి బాగా లేట్ అయింది వెళ్ళి పడుకో అని అంటుంటే జాను అమాంతం వచ్చి వేద్కి హక్ చేసుకొని, అందుకేరా నువ్వంటే నాకు ఇష్టం, I love you అని బుగ్గని ముద్దాడి గుడ్ నైట్ అని లోపలికి వెళ్ళిపోతుంటే వెళ్తున్న జాను చూసి నీకు గుడ్ నైట్, కానీ నువ్వు పెట్టిన చిచ్చుకి రాత్రంతా నాకు జాగారమే అని చిన్న స్మైల్ ఇచ్చి నిద్రకు ఉపక్రమించాడు. ఆ మర్నాడు పొద్దుటే ఆవలిస్తూ నిద్రలేచిన జానుకి కాఫీ కప్తో ఎదురుగా వచ్చిన వేద్ ఫ్రెండ్ని అయోమయంగా చూస్తుంటే గుడ్ మార్నింగ్ వదినా అని విష్ చేస్తుంటే అసలు తన మొహం చూస్తేనే విసుక్కునే అతను ఇప్పుడు ఇలా సాఫ్ట్గా మాట్లాడుతుంటే జానుకు చాలా కొత్తగా అనిపించి భుజాలు ఎగరేసుకుని కాఫీ కప్తో లాన్లో కూర్చుంది. అక్కడ వేద్ ఎక్సర్సైజ్ చేస్తుంటే అతను అది కంప్లీట్ చేసే వరకు కాసేపు కబుర్లు చెప్పి నేను ఫ్రెష్ అయ్యి వస్తానని ఇంట్లోకి రాగానే వదిన నీకోసం హాట్ వాటర్ అంటూ బకెట్తో ఎదురొచ్చిన అతన్ని చూస్తూ గీజర్ ఉంది కదా అంది జాను. షార్ట్ సర్క్యూట్ అయ్యి నిన్న గీజర్ పాడైంది అందుకే అని అన్నాడు అతను. వియర్డ్గా ఉన్న అతని బిహేవియర్కి జాను పెదవి విరిచి తన పనిలో తను పడిపోయింది. కథ ఇంకా ఉంది ఫ్రెండ్స్, మ్యాక్సిమం గతం అనేది పూర్తయిపోయింది. నెక్స్ట్ ఎపిసోడ్తో మీకు ఎంతో ఇష్టమైన వేద్ మనుల పేరు వచ్చేస్తుంది. మరి వేద్ జానుని ప్రేమిస్తున్నాడు కదా, నిజంగా జాను కూడా వేద్ని ప్రేమిస్తోందా లేదా ఏదైనా మోసం చేయాలనుకుంటుందా? అసలు జాను ఏమైపోయింది తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. అలాగే మీరు లైక్ చేసినప్పుడు హైప్ అనే బటన్ వస్తుంది, ప్లీజ్ దాన్ని ప్రెస్ చేయండి. దీనివల్ల మన స్టోరీ, మన వీడియోస్, మన ఛానల్ మరికొంత ముందుకు వెళ్తాయి. Thank you so much for watching.